మన మధ్యలో ఆయన ఉండటానికి ఇష్టపడుతున్నాడు ఆయన. అందుకే ఇశ్రాయేలుతో కూడా దేవుడు అంటాడు, ఇదిగో మీ మధ్యలో నేను ఉండాలి, నివసించాలి అని కోరుతున్నాను అని అంటాడు. తర్వాత అంతేకాకుండా మరో చోట రాయబడింది, మీలో కూడా నేను నివసింప కోరుచున్నాను అని అంటాడు దేవుడు. చూడండి, మనలో ఉండటానికి, మన మధ్యలో ఉండటానికి దేవుడు ఎంత ఇష్టపడుతున్నాడు, దేవుడు ఎంత ఇష్టపడుతున్నాడు. మనం అంటే దేవుడికి ఎంత ఇష్టమో, మనం అంటే దేవుడికి ఎంత ప్రేమో. ఒక పాట కూడా ఉంది, నేనంటే నీకు ఎంత ఇష్టమో నా మంచి యేసయ్యా, నేనంటే నీకు ఎంత ఇష్టమో నా మంచి యేసయ్యా. నేనంటే దేవుని ప్రజలారా ఇష్టం, మీరంటే మీ దేవుడికి ఇష్టం, లోకంలో ఉన్న ప్రజలందరూ అంటే దేవుడికి ఇష్టం, చాలా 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 ఇష్టం దేవుడికి. ఎందుకనంటే మనల్ని అందరినీ ఈ లోకంలో పుట్టించింది ఆయనే కాబట్టి. దేవుని బిడ్డలారా, మీ మధ్య నేను ఉంటాను అని అంటున్నాడు కదా దేవుడు. చూడండి, ఈ మాట చదువుతున్నా వింటున్నా మనకి ఆశ్చర్యం కలుగుతుంది. చదువుతున్నా వింటున్నా ఈ మాట మనలను బలపరిచేదిగా ఉంది, ధైర్యపరిచేదిగా ఉంది, దేని గురించి దిగులు పడకుండా భయపడకుండా చేసేదిగా ఈ మాట మనకి కనబడుతుంది. మన మధ్యలో ఆయన ఉండటం అంటే, మనలో ఆయన ఉండటం అంటే అది మనకి ఎంత మేలు, అది మనకి ఎంత దీవెన, మనకి ఎంత ఆశీర్వాదం. శిష్యులతో కూడా దేవుడు అంటాడు, ఏమంటాడంటే సదాకాలము నేను మీతో ఉంటాను అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, అందరితో ఉండి అందరి యొక్క మంచిని కోరుకుంటున్న దేవుడు, అందరితో ఉండి అందరి యొక్క మేలును కోరుకుంటున్న దేవుడు. అంతేకాకుండా మీ మధ్యలో నేను ఉంటాను అంటున్నాడా? ఇంకా ఏమంటున్నాడు అని అంటే, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును అని చూస్తున్నాం. అందుకే ఒక చోట రాయబడి ఉంది, రక్షింప నేరకు నా చేతులు కొరచగాలేదు, విననేరకు నా చెవులు మందంగా లేదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఆయన శక్తిమంతుడనే కదా. చదివినా లేదా పలికినా ఈ మాటలను బట్టి మనకు తెలుస్తుంది, మనకు అర్థమవుతుంది ఆయన శక్తి కలిగిన వాడు, ఆయన సర్వశక్తి కలిగిన వాడు. ఆయన ఎంత శక్తి కలిగిన వాడు అని అంటే ఈ ఆకాశాన్ని చూస్తేనే, ఆకాశంలో మనకు కనబడుతున్న వాటన్నిటిని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఆయన ఎంత శక్తిమంతుడు. ఈ భూమిని చూస్తే, భూమి మీద ఉన్నటువంటి వాటిని అన్నిటినీ మనం చూస్తే మనకు అర్థమవుతుంది ఆయన ఎంత శక్తి కలిగినటువంటి దేవుడు. సముద్రాలను, నదులను, వాటన్నిటిని చూస్తున్నా కూడా మనకు అర్థమవుతుంది. కొండలను, పర్వతాలను చూస్తున్నా మనకు అర్థమవుతుంది. మనలను పుట్టించినటువంటి ఆ విధానం గురించి మనం మాట్లాడినా, ఆలోచించినా కూడా మనకు అర్థమవుతుంది ఆయన ఎంత శక్తి కలిగిన వాడు. హల్లెలూయా. ఆయన గురించి ఏమంటే అయిపోయిందంటే ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు అని చూస్తున్నాం. ఆయన శక్తి ముందు ఏ శక్తి కూడా నిలవలేదు. ఆయన శక్తి ముందు ఏది కూడా నిలవలేదు. ఎందుకనంటే ఆయన శక్తి ఘనమైనది, ఆయన శక్తి ఉన్నతమైనది, ఆయన శక్తి మహోన్నతమైనది, ఆయన శక్తి గొప్పది. శారాతో కూడా దేవుడు ఏమంటాడు అంటే, అబ్రహాము భార్య అయినటువంటి శారాతో, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అంటాడు. ఆయన సర్వశక్తి కలిగిన వాడు కాబట్టే కదా నాకు సమస్తము సాధ్యము అని అంటున్నాడు. ఆయన శక్తిమంతుడే కాబట్టే కదా, ఆయన బలము, ఆయన ప్రభావము కలిగిన వాడు కాబట్టే కదా. ఇంకా ఏమంటే అయిపడిందంటే ఆయనంట మనల్ని, మన బిడ్డల్ని, అలాగే లోకంలో ఉన్న ప్రజలందరినీ కూడా రక్షిస్తాడు అని మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అందరినీ ప్రేమించే దేవుడు, అందరినీ కాపాడేటువంటి దేవుడు, తర్వాత అందరి రక్షణ కోరుకునే దేవుడు, అందరికీ తోడుగా, నీడగా, అండగా ఉండాలి అని కోరుకునే దేవుడు, అందరినీ చేయి పట్టుకొని మంచి మార్గంలో, నీతి మార్గంలో, న్యాయ మార్గంలో, పవిత్రమైన మార్గంలో నడిపించాలని చూస్తున్నటువంటి దేవుడు. కాబట్టి మనం ఆయన దగ్గరికి వస్తే, ఆయన తట్టు తిరిగితే నిజంగా మనం ఆయన పిల్లలం అవుతాం, మనం ఆయన భక్తులం అవుతాం.